ప్రతి ఊరిలో indiramma illu, పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక, తొలి విడత ఇళ్లకు చెక్కుల పంపిణీ, రైతుల సమస్యల పరిష్కారానికి భూభారతి. ముఖ్యంగా గత ప్రభుత్వంలా కాకుండా ప్రతి గ్రామంలో indiramma illu ఉండాలి, లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరగాలి, గ్రామ సభలే వేదికగా అర్హులను ఎంపిక చేయాలని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు అయితే పొన్నం ప్రభాకర్ గారు అన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు రాజకీయాలు అతీతంగా ఇస్తామని, అంటే అతీతంగా ఇల్లు అయితే పంపిణీ చేస్తామన్నారు, ఎంపిక అయితే చేస్తామన్నారు. లబ్ధిదారులను అధికారులు అందరి సమక్షంలో లబ్ధిదారులు ఎంపిక చేస్తారని పేర్కొన్నారు. సో ఈ విధంగా చెక్కులు అయితే పంపిణీ చేశారమ్మ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి. సో ఎవరైతే ప్రజెంట్ ఇప్పటివరకు పునాదులు అయితే కట్టారో వారందరికీ కూడా కొంతమందికి చెక్కులు పంపిణీ చేశారు. మిగిలిన వారందరికీ కూడా బ్యాంకు ఖాతాలకు అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. దాంతోపాటు మనం చూసుకుంటే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పేరుతో రాజకీయాలు చేసి ఇండ్లు ఇవ్వకుండానే వెళ్ళిపోయారు. తమకు అనుకూలమైన వ్యక్తులు కొన్ని గ్రామాలకు మాత్రమే ఎంపిక చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం చేపట్టారని చెప్పేసి అన్నారన్నమాట. కాంగ్రెస్ ప్రభుత్వం అందుకు భిన్నంగా ప్రతి గ్రామంలో కూడా indiramma illu ఇచ్చేందుకు కార్యాచరణ రూపొందించిందన్నారు. అర్హులైన ఎంపికలో గ్రామ సభలు, ఇందిరమ్మ గ్రామ కమిటీలకే తుది నిర్దేశాలు అయితే అంటే నిర్ణేతలు అయితే అవుతారని, వారే అయితే శాంక్షన్ చేస్తారని చెప్పేసి అన్నారు. మొత్తం మీద ఏది ఏమైనా కూడా రాష్ట్రంలో అందరికీ కూడా indiramma illu అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఊర్లో కూడా indiramma illu అయితే ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. దానికి సంబంధించి మొదటి విడతకు సంబంధించి ఎవరైతే ఇప్పటివరకు బేస్మెంట్లు కట్టారో వారికైతే చెక్కులు కొంతమందికి కొంతమంది ఖాతాలకు అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.